కడప నగరపాలక సంస్థ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం లిఖించబడింది. ఉత్కంఠభరితమైన ఎన్నికల పోరాటం, అనూహ్యమైన రాజకీయ పరిణామాల మధ్య నగర ప్రజల ఆకాంక్షలు, పార్టీ అధిష్టానం విశ్వాసం గెలుచుకున్న శ్రీ సురేష్ గారు కడప మేయర్గా ప్రమాణ స్వీకారం చేసి నేటికి సరిగ్గా ఒక నెల పూర్తయింది. డిసెంబర్ 11, 2025 నాడు నగర పౌరుల సమక్షంలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా పదవీ బాధ్యతలు స్వీకరించిన సురేష్ తన తొలి ప్రసంగంలో కడపను రాష్ట్రంలోనే ఆదర్శ నగరంగా తీర్చిదిద్దుతా అని చేసిన ప్రకటన ప్రజల్లో నూతన ఉత్సాహాన్ని నింపింది. ఒక కొత్త నాయకత్వం, కొత్త కలలతో నగర ప్రయాణం ప్రారంభమైంది. సురేష్ గారు కేవలం ఒక రాజకీయ నాయకుడిగానే కాక నగర అభివృద్ధిపై స్పష్టమైన దృష్టి ఉన్న విజనరీగా ప్రసిద్ధి చెందారు. ఆయన ఎన్నికల హామీల్లో ప్రధానంగా కనిపించిన గ్రీన్ కడప, క్లీన్ కడప నినాదాలు, అలానే ఆధునిక టెక్నాలజీతో నగర పాలనలో పారదర్శకత తీసుకురావడం వంటి అంశాలు మేధావులను, యువతను విశేషంగా ఆకర్షించాయి. తొలి నెల పాలనలోనే ఆయన అధికారులతో నిర్వహించిన పలు సమీక్షలు, అర్బన్ ప్లానింగ్పై ఆయన చూపిస్తున్న ఆసక్తి ఈ హామీలను కార్యరూపం దాల్చే దిశగా ఆయన సంకల్పానికి అద్దం పడుతున్నాయి. అయితే మేయర్ సురేష్ గారి ముందున్న దారి అంత సుగమం కాదు. దశాబ్దాలుగా పేరుకుపోయిన కడప నగరంలోని మౌలిక వసతుల సమస్యలు, ప్రధానంగా తాగునీటి కొరత, పారిశుద్ధ్య నిర్వహణ లోపాలు, వర్షాకాలంలో తలెత్తే ట్రాఫిక్ ఇబ్బందులు ఆయనకు ప్రధాన సవాళ్లు. ముఖ్యంగా నగర విస్తరణకు అనుగుణంగా లేని పాత డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరించడం, మురికివాడల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు చేపట్టడం తక్షణ కర్తవ్యం. కేవలం పార్టీ మద్దతుతోనే కాక ప్రతిపక్షాలను, ముఖ్యంగా పౌర సంఘాలను కలుపుకుని పోయే సామర్థ్యం ఆయన పాలనా విజయానికి కీలకమవుతుంది. మరోవైపు పరిశ్రమల స్థాపన ద్వారా స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం, కడపను టూరిజం హబ్గా అభివృద్ధి చేయడం వంటి సురేష్ గారి దీర్ఘకాలిక లక్ష్యాలు నెరవేరాలంటే రాష్ట్ర ప్రభుత్వం నుండి భారీగా నిధులు, కేంద్ర సహకారం అవసరం. కడప చారిత్రక వైభవాన్ని పునరుద్ధరించడం, స్మార్ట్ సిటీ కార్యక్రమాలను పూర్తి స్థాయిలో వినియోగించుకోవడం ద్వారానే ఇది సాధ్యమవుతుంది. మేయర్ సురేష్ పాలనలో రాబోయే 6 నెలలు కీలకంగా కానున్నాయి. ఆయన ప్రకటించిన 24/7 సిటిజన్ ఫీడ్బ్యాక్ మెకానిజం ఎంతవరకు పనిచేస్తుంది? ప్రైవేటు భాగస్వామ్యంతో పారిశుద్ధ్య నిర్వహణను మెరుగుపరిచేందుకు ఆయన రూపొందించిన ప్రణాళికలు ఏ విధంగా అమలు అవుతాయి అనే అంశాలు ప్రజలు ఆసక్తిగా గమనిస్తున్నారు. ఒక నవతరం నాయకుడిగా సురేష్ గారు కడప ప్రజల ఆకాంక్షలను నిజం చేస్తూ తన దార్శనికతతో నగరానికి కొత్త దిశానిర్దేశం చేశారని ఆశిద్దాం. ఆయన తీసుకునే ప్రతి నిర్ణయం ఒక పురాతన నగరం భవిష్యత్తును రూపొందుతుంది.